Phone tapping సూత్రధారి పెద్దాయన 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 పాట వస్తుంది, పెద్దాయన అనే పాట. రాధాకిషన్ రావు స్టేట్మెంట్లో kcr పేరు, లిక్కర్ కేసులో కవిత ప్రస్తావనతో అప్సెట్, బిఎల్ సంతోష్ను అరెస్టు చేసేందుకు ప్లాన్, ప్రతిపక్షాల నేతల కాల్స్ పై నిరంతర నిఘా, జాబితాలో పత్రికాధిపతులు, జర్నలిస్టులు, సొంత పార్టీ నేతలు, బ్యూరోక్రాట్లను వదలని ఇంటెలిజెన్స్ వింగ్, ఐపీడీఆర్ విశ్లేషణతో కమ్యూనికేషన్ ట్రాకింగ్, హరీష్ రావు కన్సర్నల్లో శ్రావణ్ కుమార్ మార్క్ అంటూ ఇగో ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, ప్రణీత్ రావు, వీళ్ళు రావులా ఇంకోరన్నా ఎవరు వీళ్ళంతా కనిపిస్తా ఉంది కదా. దుబ్బాక ఉప ఎన్నికతో ఆపరేషన్ షురు, గతేడాది నవంబర్ వరకు కంటిన్యూ, bjpని కార్నర్ చేయాలనే వ్యూహ రచన అంటూ bjpని కార్నర్ చేయాలని వ్యూహాన్ని రచిస్తా ఉన్నారట. గత ప్రభుత్వంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తవ్వినా కొద్దీ కొత్త అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఇప్పటికే అరెస్ట్ అయిన నాటి ఎస్ఐబి అధికారులు టాస్క్ ఫోర్స్ పోలీసులకు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్లో ట్యాపింగ్ ఆపరేషన్ బహిర్గతమైంది. అందరి వేళ్లు పెద్ద ఆయన వైపే చూపిస్తున్నాయి. దుబ్బాక అసెంబ్లీ ఉప ఎన్నికతో మొదలైన ట్యాపింగ్ ఆపరేషన్ గతేడాది అసెంబ్లీ ఎన్నికల వరకు కంటిన్యూ అయ్యింది. ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత పేరు తెరపైకి రావడంతో bjpని టార్గెట్ చేసిన kcr చివరకు బిఎల్ సంతోష్ను అరెస్టు చేసే వ్యూహాన్ని పోలీసులకు అప్పగించారు. మొయినాబాద్ ఫామ్ హౌస్ ఎపిసోడ్స్ పై సర్వైలెన్స్, అప్పటి ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ఇంట్లో ఆడియో వీడియో రికార్డింగ్ సైతం kcr కన్సర్న్లోనే జరిగిందని ఆ స్టేట్మెంట్లో స్పష్టమైంది. ఏప్రిల్ 9న ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్లో kcr పేరును రాధాకిషన్ రావు ప్రస్తావించారు అంటూ ఇది ముచ్చట. మొత్తానికి బ్యూరోక్రాట్లు, జర్నలిస్టుల ఫోన్లు సైతం ప్రతిపక్షాలకు చెందిన కీలక నేతలు మాత్రమే కాకుండా పత్రికాధిపతులు, జర్నలిస్టులు, బ్యూరోక్రాట్ల ఫోన్లను సైతం చేసిరట. ఎవరో మనం చూద్దాం లోపల పోయి. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసుతో ఫోన్ ట్యాపింగ్తో kcr సైబర్ దాడి, ప్రతిపక్షాల టార్గెట్గా రాధాకిషన్ రావు వాంగ్మూలమే ఇందుకు నిదర్శనం. kcr ఎందుకు అరెస్టు చేయడం లేదు bjp జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ అంటూ బాధ్యులకు శిక్ష పడాల్సిందే. ట్యాపింగ్ వ్యవహారం దేశ భద్రతకు సంబంధించింది, స్వార్థ వ్యక్తిగత అవసరాల కోసం ఇలా చేయడం సరికాదు బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇగో బాధ్యులకు శిక్ష పడాల్సిందని సాక్షాత్తు ప్రవీణ్ కుమారే చెప్తాడు. ఈ ప్రవీణ్ కుమార్ ఎక్కడున్నా తెలుసు కదా, ఆయన్నే స్వార్థపరమైనటువంటి ఆలోచనలతోని వ్యక్తిగత స్వార్థం కోసం చేయకూడదు అని చెప్పి చెప్పిండా. ఇగో అడుగడుగున నిబంధనల ఉల్లంఘన, ఎఫ్ఐఆర్లో పేరు లేకున్నా 41A నోటీసులు, సుప్రీం అండర్టేకింగ్ ఇచ్చిన అరెస్టు, వారెంట్ ఇవ్వకుండా జైల్లో ఉండగానే ఢిల్లీ హైకోర్టులో సిబిఐ ఈడీ ఆఫీసర్ల తీరుపై ఎమ్మెల్సీ కవిత తరపు న్యాయవాది వాదనలు అంటూ ఇక మొత్తానికి ఎవరెవరి ఫోన్లు ట్యాపింగ్ చేసిరో మీకు చూడాలని ఉందా? ఇక్కడ ఉన్నది వార్త. ఎవరెవరు చేసిర్రు, ఎందుకోసం చేసిర్రు, దానివల్ల ఆయనకు వచ్చిన లాభం ఏంటిది, అదేదో పెద్ద విషయమా? ఏం చెప్పిండు గుర్తుందా మీ అందరికీ? ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో కూర్చొని ఏమన్నాడు? ఫోన్ ట్యాపింగ్ అంశం ఏమన్నా నేను చూసుకుంటారా? ఒక సీఎంకి ఏం అవసరం అండి? సీఎంకి ఏం కక్కరండి? సీఎం ఎందుకు పట్టించుకుంటారండి? అది పోలీసులు వాళ్ళ అంతర్గత విషయము. కొంతమందికి పైసలు ఇచ్చి చెప్పించుకుంటారు, కొంతమంది పైసలు లేకుండా చెప్పించుకుంటారు, కొంతమంది కోవర్టులు ఉంటారు, కొంతమంది రకరకాల వాళ్ళ ఏజెంట్లు ఉంటారు అని చెప్పిండు. వాళ్ళు దాన్ని ఎట్లా వాడుకుంటారు అట్లా వాడుకుంటారు. దానికి లెక్కకు రాని డబ్బులను సైతం ఇచ్చి వాళ్ళతోని నిఘా పెట్టిస్తారని చెప్పిండు కేసీఆర్. నాదేం తప్పు, అసలు నాది ఏముండదు, ముఖ్యమంత్రికి సంబంధం లేదన్నాడు. నేనేమంటున్నా, భద్రతా సంబంధిత విషయాల కోసం ఫోన్ ట్యాపింగ్ చేయడము, లేదంటే మనకేదన్నా ఏదైనా ఆపతికో లేకపోతే ఏదైనా ఇబ్బంది వస్తుందనో లేకపోతే అసాంఘిక కార్యకలాపాలు ఏమన్నా జరుగుతాయనో ఏమన్నా అనిపిస్తే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని పట్టుకోవడానికి ఏదన్నా ప్రయత్నం చేసారంటే ఒక అర్థం పర్థం ఏడిసింది. కానీ దేనికి వాడుకున్నాడు ఆయన? ఎన్నికల కోసము, ప్రతిపక్ష నేతల ఫోన్ల కోసము, వాళ్ళని ఎట్లా దొరకబట్టాలని చూసి చివరికి జర్నలిస్టులై పత్రికాధిపతులై అందరూ ఎవరెవరు ఏమేమి మాట్లాడుకుంటారు, ఎక్కడి నుంచి ఏం వార్తలు వస్తున్నాయి, ఇది తెలుసుకోనికే ప్రయత్నం చేసిండు. ఇక్కడ ఉంది చూడండి. ట్యాపింగ్ చేయడానికి కేసీఆర్ నుంచి ఆదేశాలు వచ్చినట్టు ఆయా స్టేట్మెంట్లలో రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న, ప్రణీతరావు స్పష్టం చేశారు. అప్పటి పీసీసీ చీఫ్ గా ఉన్న రేవంత్ రెడ్డి, జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డి, bjp నేతలు ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, బండి సంజయ్, అచ్చంపేట ఎమ్మెల్యే ప్రస్తుత డాక్టర్ వంశీకృష్ణ, గద్వాల కాంగ్రెస్ లీడర్ సరితా తిరుపతయ్య, కోరుట్ల కాంగ్రెస్ నేత జువ్వాడి నరసింగరావు, మానకొండూరు నేత కవ్వంపల్లి సత్యనారాయణ ఇలాంటి అనేక మంది ఫోన్లను ట్యాపింగ్ చేసినట్లు పేర్కొన్నారు. అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు ద్వారా జరిగిన ఈ వ్యవహారంలో ప్రణీత్ రావు తన టీంతో మొత్తం ఆపరేషన్ నడిచినట్టు క్లారిటీ ఇచ్చారు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ నిఘా పలువురు బ్యూరోక్రాట్ల పైన కొనసాగుతున్న ఉండడంతో దాన్ని గ్రహించిన చాలా మంది ఆఫీసర్లు రెగ్యులర్ ఫోన్ కాల్స్ మాట్లాడడానికే భయపడేవారని భుజంగరావు తన స్టేట్మెంట్లో పేర్కొన్నారు. ఆఫీసర్లు ప్రత్యామ్నాయంగా అంటే ఆల్టర్నేటివ్స్గా వాట్సాప్లో అండ్ సిగ్నల్, షేర్ షాట్ లాంటి ప్లాట్ఫామ్స్లో వాటితోని ఎంచుకున్నారు. అప్పుడు ఇవన్నీ ఎన్క్రిప్టెడ్ అంటే పాయింట్ టు పాయింట్ టెక్నాలజీ ఆధారంగా పనిచేస్తున్నందున ఇంటర్నెట్ ప్రోటోకాల్ డేటా రికార్డ్స్ ఆధారంగా విశ్లేషించే వారమని, ఇంటర్నెట్ కాల్స్ ద్వారా జరిగే కమ్యూనికేషన్స్ ట్రాక్ చేసేవారమని తెలిపారు. నాటి ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు, ప్రణీతరావు సంయుక్త ఆపరేషన్లో భాగంగా ఇదంతా జరిగిందేనన్నారు. సో బీఆర్ఎస్ పార్టీకి థ్రెట్గా ఉండేవారంతా ట్యాపింగ్ లిస్ట్లో ఉన్నారని, వారి ప్రొఫైల్స్ కదలికలన్నీ ఎప్పటికప్పుడు రికార్డ్ అయ్యేవన్నారు. సన్నిహితులను సైతం వదలలేదు. సొంత పార్టీ నేతల ఫోన్లు సైతం ట్యాపింగ్కు మినహాయింపు కాదని వారి వాంగ్మూలాలతో తేటతెల్లమైంది. కేసీఆర్, KTRలకు అత్యంత సన్నిహితంగా ఉండే శంభీపూర్ రాజు, పట్నం మహేందర్ రెడ్డి, ఆయన భార్య సునీత, తీగల కృష్ణారెడ్డి, తాటికొండ రాజయ్య వంటి తదితరుల నేతల ఫోన్లు సైతం ట్యాపింగ్ లిస్టులో ఉన్నాయి. ఆ పార్టీలోని ఎమ్మెల్యేలు, స్థానిక లీడర్లతో ఉన్న విభేదాలు, గ్రూప్ తగాదాల కారణంగా వీరి పేర్లు ఆ లిస్టులో చేరాయి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఫోన్ సైతం ట్యాంపింగ్ జాబితాలో ఉంది. 2 తెలుగు టీవీ ఛానళ్ల హెడ్లు, పదుల సంఖ్యలో జర్నలిస్టులు తీన్మార్ మల్లన్న తదితరుల ఫోన్లను ట్యాపింగ్ చేసినట్టు తేలింది. ప్రతిపక్షాలతో సంబంధాల్లో ఉండే వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, ఆర్థిక సహకారం అందించే వారు సైతం బాధితులుగా మారారు అంటూ తీన్మార్ మల్లన్న పేరు కూడా వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా నిన్న ఆయన పోటీ చేసి ఎలక్షన్లో నిన్న నిలబడితే ఓట్లు పడ్డాయి, అయిపోయింది. ఇక రిజల్ట్ వచ్చేస్తుంది 5 తారీఖు నాడు. సో తీన్మార్ మల్లన్నది కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఇక్కడ సాక్ష్యం వచ్చింది కదా, ప్రూఫ్ ఉంది కదా. ఇక్కడ ఇప్పుడు ఆయన మీద మాట్లాడే సన్నాసులోడని ఉంటే, ఆ దద్దమ్మలోడని ఉంటే ఆ రోజు దాన్ని పట్టుకోవాలి కదా. మరి బీఆర్ఎస్ పట్టుకునేది కదా, విడిచిపెట్టేది. ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసినాక ఇక ఫోన్లనే కదా ఎవడన్నా బెదిరించాలంటే, బ్లాక్మెయిల్ చేయాలంటే, చెప్పాలంటే డైరెక్ట్గా పోతే సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, ఎక్కడికైనా పోయి బెదిరించి వచ్చిండు, బ్లాక్మెయిల్ చేసి వచ్చిండంటే. సో ఏం జరిగినా ఫోన్ల ద్వారా జరగాలి. మరి ఫోన్ల ద్వారా జరిగినప్పుడు దాని రికార్డ్స్ అన్నీ ఎందుకు దొరకలేవు? దొరికితే ఆయనను ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆయన పైన ఉన్నటువంటి 56 కేసులలో ఒక్క కేసు కూడా దానికి సంబంధించింది లేదు. అన్నీ కూడా ఫోటోలు మార్ఫింగ్ అని, లేకపోతే KCRని దూషించండని, డీఫేమ్ చేసిండని దానికి సంబంధించిన కేసులు మాత్రమే ఉన్నాయి. ఆయన ఎలక్షన్ అఫిడవిట్లో నేను చూసినా, నేను ఇంటర్వ్యూ కూడా చేసిన. సో అఫిడవిట్లో ఉన్నటువంటి కేసులన్నీ కూడా రకరకాల సంబంధిత, అంటే ఆయన ఛానల్కి సంబంధించినటువంటి ఆయన స్క్రీన్ పైన చేస్తున్నటువంటి తతంగంలో భాగంగా వచ్చినటువంటి కేసులే తప్ప ఎక్కడ కూడా ఫోన్ ట్యాపింగ్లో పట్టుకున్నటువంటి అంశం ద్వారా ఆయనను ఎక్కడ కూడా కేసు పెట్టలేదు. మరి అలాంటప్పుడు ఏది దొరకనప్పుడు సన్నాసులు ఎందుకు మాట్లాడాలి అనేది నా ప్రశ్న. దొరకట్టాలంటే వాళ్ళు దొరకబట్టేటోళ్ళు కదా, అన్ని రకాల సంస్థలు ఆలే కదా. చివరికి ఫోన్ ట్యాపింగ్ కూడా తీన్మార్ మల్లన్న మీద జరిగిందట. ఇక మొయినాబాద్ కేసులో కీలకమైనది రాధాకిషన్ రావు. ఫోన్ ట్యాపింగ్ లో మొయినాబాద్ ఫామ్ హౌస్ వ్యవహారం కీలకమైనదని తన కన్ఫెషన్ స్టేట్మెంట్ లో రాధాకిషన్ రావు పేర్కొన్నారు. ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత పేరు ప్రస్తావనకు రావడంతో స్వయంగా KCR దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని వివరించారు. మునుగోడు అసెంబ్లీ ఉప ఎన్నిక జరుగుతున్న సమయంలో 2022 అక్టోబర్లో ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ద్వారా కొద్దిమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను bjp తన వైపు లాక్కుంటుందనే సమాచారం KCR కు తెలిసిందన్నారు. వెంటనే ప్రభాకర్ రావుతో ఈ విషయాన్ని డిస్కస్ చేసినట్టు రాధాకిషన్ రావు పేర్కొన్నారు. అప్పటికే దుబ్బాక, హుజురాబాద్ ఉప ఎన్నికల్లో bjp గెలుపొందడంతో మునుగోడు ఉప ఎన్నికలో ఆ పార్టీ తరఫున పోటీ చేసిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గెలుపునకు బ్రేక్ వేసేలా ప్లాన్ జరిగింది. అంటే ఇది అసలు ముచ్చట. ఈ వారంలో నగరానికి ప్రభాకర్ రావు, యాక్చువల్గా ప్రభాకర్ రావాల్సి ఉండే, ఇప్పుడు వస్తున్నాడు. ఒక వారం రోజులలో వస్తాడు ప్రభాకర్ రావు. ఇక ఎక్కడి నుంచి వస్తుండో, అమెరికాలో ఉన్నాడు ఆయన. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో KCR మార్గదర్శకత్వంతో ఆపరేషన్ నడిపించిన ఇంటెలిజెన్స్ ప్రభాకర్ రావు ఈ నెలాఖరుకు హైదరాబాద్ రానున్నారు. ప్రస్తుతం విదేశాల్లో ఉన్న ఆయన ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. నాంపల్లి కోర్టు నుంచి రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసేందుకు, అరెస్ట్ వారెంట్ ఇచ్చేందుకు అనుమతి కూడా లభించింది. ఆయన ఇట్లా ఎయిర్పోర్ట్ల దిగంగానే రెడీగా ఉంటారు మనోళ్ళుగా మన పోలీసులు. ఇట్లా ఎయిర్పోర్ట్ నుంచి దిగుడా ఆలస్యం, లుకౌట్ నోటీసులు ఉన్నాయి, అట్లా అరెస్ట్ కూడా కోర్టు ఆర్డర్ ఇచ్చేసింది. దిగంగానే ఆయన ఎత్తుకొచ్చేస్తారు, ఇక అందులో తెలిసిపోతుంది. ఇక ఇక హరీష్ రావు కన్సర్న్లోనే ఫోన్ ట్యాపింగ్లో కీలక భూమిక పోషించిండ్రని private TV channel head Shravan Kumar సైతం విదేశాలకు వెళ్ళిపోవడంతో ఆయన పైన లుకౌట్ నోటీస్ జారీ అయింది. ప్రభాకర్ రావును ఫోన్ ట్యాపింగ్ కేసులో A1గా పేర్కొన్న టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆయన ఇండియాకు చేరుకోగానే అరెస్టు చేసేందుకు రంగం సిద్ధం చేశారు. ఏ ఎయిర్పోర్ట్లో దిగినా ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ ఆయన పాస్పోర్ట్ను సీజ్ చేసి పోలీసులకు సమాచారం అందిస్తుంది అంటూ ఎక్కడైనా సరే ఈ దేశంలో ఏ ఎయిర్పోర్ట్లో దిగినా సరే ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి పోలీసులు, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ ఉంటుందో వాళ్ళంతా కూడా పట్టుకొని పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అండ్ ఆ పాస్పోర్ట్లను కూడా సీజ్ చేసేస్తారు. వాళ్ళకు కూడా అందరికీ కూడా లుకౌట్ నోటీసులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు దొరకంగానే అనామతం తీసుకొచ్చి జైల్లో పెట్టేస్తారు. ఇక రాధాకిషన్ రావుకు విస్తృత అధికారాలు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో SOT special operations team DCP Radhakishan రావుకు KCR విస్తృత అధికారాలను అప్పగించారు. ఎందుకు అప్పగించారో తెలియదా మనకు? పూర్తిగా ఎవరెవరు ఏమేం చేస్తున్నారు, ఎవరి నుంచి ఏం ఇన్ఫర్మేషన్ కావాలనే దాన్ని తెలుసుకోవడానికి రాధాకిషన్ రావు, ఆ రావుకు అప్పచెప్పిండు ఈ రావు, ఆ రావుకు పెద్ద పని అప్పచెప్పిండు ఈ రావు, గొప్ప పని చేసిండు. మళ్ళా చెప్పేటప్పుడు గొప్పలు చెప్తాడు, ఇక నేనేం చేయలేదు, నా అంత శుద్ధ పూసలేదు, నా లెక్క ఎవడన్నా చేసిండా, నదులకు నడక నేర్పినోడు ఉన్నాడా, ఈ రాష్ట్రం గురించి ఐడియా ఉన్నోడు ఉన్నాడా, అసలు పరిపాలన తెలుసా, ఇన్ని చెప్పినోడు నీకు అన్నీ తెలుసు కాబట్టి ఈ దొంగేశాలు కూడా వేసినావు, నీకు అన్ని ఐడియా ఉన్నాయి కాబట్టి ఈ దొంగ లెక్కలు చేసినావు, ఇది తప్పని నీకు తెలియదా, బయటకు రాదనుకున్నారా, బయటకు రాదనుకున్నారు. ఈసారి కూడా మళ్ళీ అధికారంలోకి వస్తాం, ఇక మూడోసారి ముచ్చటగా అధికారంలోకి వస్తే ఇక మమ్మల్ని చేసినాడు, మమ్మల్ని పట్టుకుంటాడు ఎవడు ఉంటాడు, మాకు నచ్చిందంతా దోసుకోవచ్చు, దాసుకోవచ్చు, పారిపోవచ్చు, ఆ తర్వాత ఎవడెట్లా అన్న వీకనిగా నా కథ వెళ్ళిపోతుంది, నేను బతుకున్నంత వరకు ముఖ్యమంత్రి అయిపోతా, ఇక తర్వాత ఎవడన్నా ఎటన్నా వీకనని చెప్పి డిసైడ్ అయిపోయిండు. ఇలా హరీష్ రావు అట, శ్రవణ్ కుమార్ చెప్పిండు కదా, హరీష్ రావు పనులు ఇట్లా ఉంటాయి. మళ్ళా ఇప్పుడు మేము చట్ట వ్యతిరేకంగా చట్టంకు లోబడే ఉంటాము, చట్ట వ్యతిరేక పనులు ఏమి చెయ్యము అని చెప్పి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఏం చేస్తారు వీళ్ళు? ఏం చేస్తారు? రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వీళ్ళు చేసిన పనులు ఏంటి అంటే ఇవి గివ్వి అలా చెప్తారు. మళ్ళా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు భయం కానీ పక్షపాతం కానీ ఎవరికి అక్కడికచ్చే ఇయ్యాల, ఎవరికి తెలియని కథలు ఇవన్నీ, రాగద్వేషాలకు కానీ అని చెప్పి దాన్ని గొప్పగా అసెంబ్లీలో వీళ్ళు ఆ రోజు ప్రమాణ స్వీకారం చేస్తారు. చేసేటప్పుడు మాత్రం అవేమి యాదికి రావు. ఇలా కాదు ఇట్లా ఏమంటారు దాన్ని అంటేయాలి ఇట్లా ముఖానికి, ఏదైతే ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిర్రో దాన్ని ఇట్లా మొహానికి అంటేయాలి వీళ్ళకి, అది గుర్తొస్తుంది అప్పుడప్పుడు. ఎవరైనా చూస్తే అరే నీ ముఖం మీద ఏముంది, నువ్వేం మాట్లాడుతున్నావు రబే అని అంటారు కదా, దానికోసమన్నా అంటేయాలి. అసలు సిగ్గులేని జన్మలు నిజంగా. ఇదంతా కవితను సేవ్ చేసుకునేందుకే మొయినాబాద్ ఫామ్ హౌస్ వ్యవహారాన్ని డైరెక్ట్గా KCR గైడ్ చేసిర్రు. ఇక ఇలా స్టోరీ అంతా ఒకటే ఉంటుంది. కవిత కల్వకుంట్ల కవితను 2 నెలలుగా జైల్లో పెట్టిర్రు, చిప్పకూడు తింటా ఉందామే.
ఆమెను సేవ్ చేసేందుకు ఈ అంటే తన దాకా వస్తే కూడా తెలియదు అన్నట్టు. అంటే అప్పటిదాకా ఏమనుకున్నాడంటే ఏ నాకేం అవసరం, నాకేం అక్కర అనుకోడు. ఒక్కసారి బిడ్డ మీద ఇట్లాంటిది వచ్చిందని తెలియంగానే దాని ప్రతీకార చర్యగా, అంటే నా దగ్గర పోలీసులు లేరా, నా దగ్గర ఇంటెలిజెన్స్ లేదా, నా దగ్గర ఫోన్ ట్యాపింగ్ పరికరాలు లేవా, నేను పట్టుకుంటా మిమ్మల్ని అని చెప్పేసి. ఇది ఎట్లయిపోయిందంటే మనకు బయటకు తెలిసేది కొంతే, లోపల ఎంత జరుగుతుంది అనేది ఒకసారి ఆలోచించారు. వాళ్ళు ఎట్లా ఎవరి గేమ్లలో వాళ్ళు ఎట్లా ఉన్నారు, ఎవరి ప్లాన్లలో. మనం ఇళ్ళనే కొట్టుకొని చచ్చిపోతాం ఇక. అరే మా అన్నను అట్లా అన్నాడు, మా అన్నను ఇట్లా అన్నాడు, హే వాడు బేకారుగాడు, వీడు లుచ్చగాడని గీ మాటలనే ఉన్నాం. కానీ దోసుకపోయేటోళ్ళు మాత్రం మాకు ఎవడి పనుల వాడు ఉన్నాడు, మన పని మనం చేసుకుంటలేం అంతే. మన పని మనం చేసుకోక ఇక వాడిని వీడిని ఎత్తుకొని నెత్తి మీద భుజాల మీద మోసుకుంటూ తిరుగుతూ ఉంటాం. మనకేం అక్కరకు రాదు. మళ్ళీ అక్కడికి వచ్చేది వాడు చూసుకుంటాడు, వాని ప్లాన్ వాడు వేసుకుంటాడు. మనకు తెలియక మనము వాళ్ళ గురించి ఆలోచిస్తుంటాం.